అంటే ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ విష్ణుదేవ, ఎవరు కాశీలో నివసిస్తారో వారి సమస్త కర్మలకు దహనం చేయబడతాయి. అంటే ఈశ్వరుడు ఇచ్చిన వరం. అందుకే కాశీ ఇంత క్షేత్రం. కాశీ ఎందు మహాపాపులు సైతం, ఒకవేళ వాడు ఎవడో మహాపాపి అనుకుందాం, మహాపాపులు సైతం రుద్ర పిశాచ అనుభవం అయినప్పుడు వాడు ముక్తిని పొందుతాడు. అంటే మనకి కాశీలో యమభటులు కానీ యమశిక్షలు కానీ ఉండవు. కానీ మనకి కాశీలో కాశీని మూడు భాగాలు చేశారు. ఒకటి కేదారఖండం, రెండోది విశ్వేశ్వర కాండం, మూడోది ఓంకార ఖండం. కేదార ఖండంలో చనిపోయిన వాళ్ళకి మోక్షము, అలాగే విశ్వేశ్వర ఖండం ఓంకార ఖండంలో చనిపోయిన వారికి ఒక ముప్పై వేల సంవత్సరాలు భైరవ యాతన ఉంటుంది అంటున్నారు. అదే రుద్ర పిశాచత్వం అన్నమాట. అందుకే ఆ పిశాచ మోచన వృక్షం దగ్గరికి మనం వెళ్ళొచ్చు అంటే మనకు అటువంటి బాధలు ఏమీ ఉండవు. మనం ఏ యొక్క ఖండంలో చనిపోయినా హాయిగా ఉంటాం. ఇది చెప్తున్నాడు కాశీఖండం ఇరవై ఆరవ అధ్యాయంలో నూట పదవ శ్లోకంలో విష్ణు భగవానుడు ఈ విధంగా కోరుతున్నాడు. ఏమడుగుతున్నాడు ఇది వినండి చక్కగా. ఏమనగా, ఓ మహాదేవా, ఈ అవిముక్త క్షేత్రం యొక్క మహిమ తెలియకుండా, అంటే ఎవడో నాలాంటి అభాగ్యుడు వచ్చాడు, ఈ అవిముక్త క్షేత్రం యొక్క మహిమ తెలియకుండా కాశీ యందు భక్తి శ్రద్ధ లేకుండా కాశీవాసం చేసినట్లయితే, అంటే వాడికి ఎవరో కాశీ గురించి తెలియదు, అన్య మతస్థులు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి తెలుసా మనకి మనం మనం పూజ పురస్కారాలు వాళ్ళకి తెలియదు. అంటే ఇక్కడ ఇదే అడుగుతున్నాడు విష్ణు భగవానుడు. ఏమడుగుతున్నాడు? ఓ మహాదేవ, ఈ అవిముక్త క్షేత్రం యొక్క మహిమ తెలియకుండా, అంటే ఇది మనం అంటే ఇప్పుడు పురాణం చదువుతున్నాం, వాళ్ళకి ఏం చెప్తే వాళ్ళకి తెలియదు, వాళ్ళు అల్లా అక్బర్ అంటారు. అంటే అలాంటి వాళ్లకు లేదా కాశీ యొక్క క్షేత్రం యొక్క మహిమ తెలియకుండా కాశీవాసం చేస్తారు కదా, మరి వారు మరణించిన తరువాత వారి గతి ఏమిటి అని అడుగుతున్నాడు. మీ అందరికి కూడా వచ్చి ఉంటుంది సందేహము, అంతే కదా. మనం వచ్చాము, రోజు గంగా స్నానం చేస్తున్నాం, ఇన్ని యాత్రలు చేస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం, అవతల వాళ్ళు ఉన్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఏం పాపుణ్యం చేశారు, వాళ్ళు వచ్చున్నారు కాశీలో అంటే. క్షమించాలి. ఇక్కడ చెప్తున్నాడు, ఓ విష్ణుదేవ, మహా మహా పాపాలు చేసిన వాడు కూడా, కాశీ యందు శ్రద్ధ లేని వాడు కూడా, ఇక్కడ కాశీ యొక్క మహత్యం తెలియని వాడు కూడా, కాశీవాసం చేసిన వాడు కూడా, వాడు ఏ గతి పొందుతా అంటే ఎప్పుడు ఆ పాపి అంటే చూడండి, అలాంటి వాడు ఎవడైనా కానీ కాశీలో ఉన్నటువంటి ఈ పంచక్రోశుల గల వారణాసి నగరములోకి ప్రవేశించగానే వాడి పాపములన్నీ సరిహద్దులో ఉన్న నా గణములు ఆవాహన చేసేసుకుంటాయి.
అందుకే మనం పంచక్రోశ యాత్ర చేసాము, మొన్న మీరు వెళ్ళాము బహు చౌరాశి యాత్ర. అంటే ఈ చౌరాశి యాత్రలో వీటిల్లో ఈశ్వరి గణములు చాలా మంది ఉంటారు. మనము ఏ దిక్కు నుంచి వచ్చినప్పటికీ ఆ మా చంద్రశేఖర్ లోపలికి వెళ్తున్నాడు, వీడు మహామహా పాపి కాబట్టి ఈ పాపి యొక్క పాపములన్నీ మేము పుచ్చుకోవాలి. ఎందుకంటే ఈశ్వరుడు అనుమతి ఉంది కాబట్టి వీడు లోపలికి వెళ్తున్నాడు. వాడు ఎవరైనప్పటికి కానీ వాడికి శ్రద్ధ ఉందా లేదా పక్కన పెడదాం, వాడు ఉంది కాబట్టి వాళ్ళు పుచ్చుకుంటారండి. ఇంకొక మాట చెప్పారు చూడండి ఇక్కడ, సరిహద్దులలో ఉండే నా గణములు వారి శరీరము నుండి పాపాలు పోయేంత వరకు లాగేస్తారట. అంటే పవిత్ర దేహముని మాత్రమే కాశీ ప్రవేశము చేయిస్తారు. మరియు కాశీ ఎందు మనకందరికీ తెలుసు కాశీ ఎక్కడ ఉంది? కాశీ ఈశ్వరుడి యొక్క త్రిశూలం మీద నిలబడి ఉంది. అంటే ఆనాడు అంధకాసురుడు కూడా బీభత్సకరమైనటువంటి కోపంతో ఉన్నప్పుడు ఆ అంధకాసురుడిని కూడా ఈశ్వరుడు త్రిశూలం మీద నిలబెడతాడు. మీకు చెప్పాను, మనం కృత్తివాసేశ్వరుడి దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడే ఆ అంధకాసురుని నిలబెట్టినటువంటి ప్రదేశం అది. అంటే ఇక్కడ చెప్తున్నాడు, ఏమంటున్నాడు, మరియు కాశీ నా త్రిశూలం మీద ఉండుటచే త్రిశూల పాస హస్తమునందున వాడు తప్పకుండా విముక్తిని ముక్తిని పొంది మోక్షాన్ని పొందుతాడు. అంటే కాశీలోకి వాడు వచ్చాడంటే నా త్రిశూలం మీదకి వచ్చినట్టే వాడు. అంటే సాక్షాత్తు ఒకానొక సందర్భంలో ఒక మహారాక్షసుని ఈశ్వరుడు తన త్రిశూలంతో సంహరిస్తాడు. అలా సంహరించినప్పుడు ఆ రాక్షసుడికి మోక్షం వస్తుంది. వినాయకుడు బాలగణపతిగా ఉంటాడు. అమ్మవారిని అడుగుతాడు, అమ్మ అమ్మ ఏమిటే వాడు మహామహా పాపివాడు, ఈశ్వరుడు ఆ పాశుపతాస్త్రంతో వాడిని చంపాడు, కానీ వాడికి మోక్షం వచ్చిందంటే అమ్మ చెప్తుంది, నాయనా వాడు ఎన్ని కోట్ల జన్మల పాపమంతా ఎప్పుడైతే ఈశ్వరుడి చేతిలో ఉన్న శూలంతో చేశాడో అందుకే వాడికి మోక్షం వచ్చింది. ఇప్పుడు మీకు ఇంకొక కథ చెప్తాను, అడిగిన వాడికే ఆ వచ్చింది, అవునా కదా? ఈ వినాయకుడిని ఈశ్వరుడు త్రిశూలంతోనే కదా చేస్తాడు. ఈశ్వరుడు త్రిశూలంతో ఆ తల తీసేస్తే ఆ తలకి మన గజముఖం పెడితే ఆయనకి సమస్త దేవతలకు ప్రథమ పూజ గణపతి వచ్చిందా లేదా? అవునా కదా? మీరు వినాయకుడి పూజ లేకుండా ఏ పూజన చేస్తారా? మీరు చేయలేదనుకోండి, ఆయన వెంటనే ఏదో పుల్ల పెడతాడు. మందాకెందుకు, ఒకనొకనాడు మనకి తమిళనాడు కాంచీపురంలో అమ్మవారు అక్కడ ఒక రూపాన్ని పెట్టి మళ్ళీ ఈశ్వరుడు పార్వతి వివాహం జరుగుతున్నప్పుడు ఆ వివాహానికి అనేక ఆటంకాలు కలుగుతుండే. అప్పుడు అమ్మవారు చెప్తుంది, అప్పుడు ఆల్రెడీ ఆయన పుట్టుంటాడు వినాయకుడు, ఏమండి మీరు ముందు వినాయకుడు పూజ చేయండి అంటే, వాడు నా పిల్లవాడు నేకింద వాడు చేశానంటే ముందు నువ్వు చెయ్యని తర్వాత చెప్తానండి. అలా చేస్తేనే ఆ వివాహం జరుగుతుంది. అంటే చూడండి, ఇది అంటే ఆయన యొక్క శూలముతో మనం నిజంగా చేయబడ్డామంటే అంత స్థాయికి వెళ్ళిపోతాం అనమాట. అంతే కదా. ఈ యొక్క జయ విజయులు కూడా కోరుతారు కదా, మీరు ఏడు జన్మలు ఉత్తమ జన్మలు ఎత్తి నాకు భక్తులుగా ఉంటారా, మూడు జన్మలు ఎత్తి నాకు విరోధంగా ఉండి నా చేత చంపబడతారా అంటే వాళ్ళు అడుగుతారు, వాళ్ళు నీ చేత చంపబడ్డమే మాకు అదృష్టం, చంపబడితే పోయాం మోక్షం వచ్చేస్తుంది. నీ భక్తులు అనుకో ఎన్నిసార్లు సంకీర్తనలు పాడాలి, ఎన్ని ఉపవాసాలు చేయాలి, ఎన్ని ఎన్ని తీర్థయాత్రలు చేయాలి, ఎందుకోసం తలనొప్పి, నువ్వు తిట్టామనుకుని మేము వస్తాం మా దగ్గరకి. ఇది కూడా ఒక భక్తి తత్వమే. అంటే భగవంతుని కూడా పట్టుకోవడం ఇదొకటి. అంటే ఇందులో ప్రేమతత్వం ఉండాలి, ఇది అనమాట. అంటే ఇక్కడ అది చెప్తున్నాడు ఈశ్వరుడు. ఒకవేళ ఇందాక అడిగాడు చూడండి, విష్ణుమూర్తి ఏమన్నాడు, మహాదేవ అవిముక్త క్షేత్రం యొక్క మహిమ తెలియదు. ఒకవేళ వాడికి తెలియదు అంటే మనకు క్షమించాలి, వాడికి ఈ జన్మలో తెలియకపోవచ్చు, కానీ వాడు ఇంతకు ముందు ఎన్నో జన్మలు దీన్ని తెలుసుకొని ఇక్కడికి రావాలని ప్రయత్నించి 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 అది జరగక ఆగిపోయిన వాడు వాడు. అందుకే ఈ జన్మలో అలా వచ్చాడు అన్నమాట. ఇది ఇక్కడ అంటే మరియు నా కాశీ త్రిశూలం మీద ఉండిచే త్రిశూల పాస హస్తమున వాడికి తప్పకుండా మోక్షం వస్తుంది. వాడు చెప్పినట్లు ఒక పాపి కాదు. అంటే ఇక్కడ మళ్ళా చెప్తున్నాడు, నీచే నిర్మించబడిన, అంటే విష్ణువుకి చెప్తున్నాడు, ఓ విష్ణు మహాదేవ, నీచే నిర్మించబడిన మణికర్ణిక తీర్థమందు స్నానమాచరించిన వాడికి, అంటే ఇప్పుడు మన మణికర్ణిక తీర్థం ఉంది కదా, ఈ మణికర్ణిక తీర్థమందు స్నానం ఆచరించిన వాడికి సర్వ పాపాల నుండి విముక్తి పొందుతుంది. వాడు ఏదో వచ్చాడు పోనీలో, వాడి పూర్వజన్మ పుణ్యం అండి, వాడు తెలుసో తెలియక ఒకసారి గంగలో దిగుతాడు. నేనైతే మొదటిసారి వచ్చినప్పుడు ఎండలో ఉన్నాయి, బాగా ఎండలు, ఒక్కనే వచ్చి రూమ్ కూడా తీసుకోలేరు. మణికర్ణిక తీర్థం నుంచి అక్కడ మునగడం, మళ్ళీ ఇంకో గట్టెక్కడం, మళ్ళీ ఇక్కడ మునగడం, మళ్ళీ హరిశ్చంద్ర ఘాట్ దాకా వెళ్ళాను. మళ్ళీ హరిశ్చంద్ర ఘాట్ నుంచి మళ్ళీ వెనక్కి, అంటే ఒక రోజంతా ఇదే పని చేశాను నాకు తెలియక, అంటే నాకు నీళ్ళలో మునిగేది ఎక్కువ మీనరాశి కాబట్టి. మళ్ళీ అక్కడి నుంచి త్రిలోచన ఘాట్ దాకా పోయాను. నేను అనుకోండి నేను అక్కడే పోయింటాను నా పాపాలన్నీ, అందుకే నేను వద్దన్న పట్టుకొచ్చుకున్నాడే కాశీకి. అంటే ఇది అనమాట. అంటే చూడండి ఇక్కడ చెప్తున్నాడు, ఆ రోజు నాకు ఏమీ తెలియదు దాని గురించి. అంటే ఇక్కడ చెప్తున్నాడు, నీచే నిర్మించబడిన మణికర్ణిక తీర్థమందు స్నానమాచరించున ఆచరించినందున వారికి సర్వ తీర్థములో స్నానం చేసిన ఫలితము వాడి సమస్త పాపములు పోతాయి. ఇక ఏం కావాలి వాడికి? ఇక మోక్షం వచ్చేస్తుంది వాడికి. అలాగే వాడిని రక్షించడం కంటే ఇది ఒక్కడే చాలు. అంటే వా ఇప్పుడు మన కాశీ వచ్చామనుకోండి, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మనకి కాశీలో. అందులో ఒక్కదాన్ని పట్టుకున్నా, అంటే ఇందాక కాశీ అనే పదమే మన పాపాలు పోతుంది. మరి తెలుసో తెలియక ఎడబాలంటే కాశీ పోతున్నాం అంటున్నారు కదా, ఆ మాట అందరే పోతుంది. అందులో మీరు కాశీ దర్శనం, కాశీకి వచ్చారంటే మీకు ఏమొచ్చేసింది చెప్పాను నేను, ప్రయాగ తీర్థ ఫలితం వచ్చేసింది మీకు. మణికర్ణికలో స్నానం చేసిననుకో సర్వ తీర్థాలు స్నానం చేసిన అంటే ఇక్కడ మీరు ఏది చేసినప్పటికీ మీకు మహాపుణ్యమే వస్తుంది ఒక పక్కన. కాబట్టి ఇంక మీరు పాపాలు ఎక్కడ ఉన్నాయి, ఉన్నాయని పోతున్నాయి వెనక్కి. ఇది అన్నమాట ఇక్కడ అంటున్నాడు. మట్టి, గో గోమయము, దర్భ, గరిక, ఉత్తరేణి మున్నగు వాటితో వరుణ మంత్రాలతో శ్రద్ధగా మణికర్ణిక ఎందు స్నానం ఎవడు చేస్తాడో వాడి కన్నా పవిత్రుడు ఇంకొకడు ఉండడట. ఈసారి మనం ఆ పని చేద్దామమ్మా. ఏమో మనకి తెలియదు ఇప్పుడు, అంటే తెలుసు కానీ ఇంతకు ఇది తెలియదు. అంటే ఇది ఇక్కడ చెప్పాడు ఈశ్వరుడు అనేది తెలియదు. అంటే మట్టి మనం అందుకే గంగలో మునిగేటప్పుడు కొంత మట్టి తీసుకొని పూసుకోవాలి. మట్టి, గోమయము, ఆవు పేడ, అలాగే దర్భ, గరిక, ఉత్తరేణి అవన్నీ మనం పట్టుకొని ఏదో కొన్ని మంత్రాలు ఉంటాయి. అలా వాటితో వరుణ మంత్రాలు చెప్తూ, అంటే వానకి సంబంధించిన దేవుడు వరుణ మంత్రాలు చెప్తూ మణికర్ణికలో గాని స్నానం ఎవడు చేస్తాడో వాడుకున్నటువంటి పుణ్యము ముందు ఇక ఎవడు పనికిరాడు. ఒకవేళ ఇందాక మనం చెప్పుకుంటే వాడు ఎంతో పాపి, కానీ తెలియకనే వచ్చి మునుగుతాడు కదా, క్షమించాలి. ఇందాక నేను చెప్పినట్టు అన్య మతస్థులు గంగలో మునిగేవాళ్ళు చాలా మంది ఉన్నారు రోజు. వాళ్ళు రోజు వెళ్ళి చేపలకి ఆహారం వేసేవాళ్ళు. మన తెలుగు వాళ్ళు ఎవరైనా చూసాను, వాళ్ళు రోజు వెళ్ళి అది పనిగా గోధుమ పిండి అలా చేసి చేసి ఇంతంత ఉండలు చేసి ఒక గంట అక్కడ ప్రశాంతంగా కూర్చొని వాళ్ళు ఎంత ప్రశాంతతతో వేస్తారు. చాలు, వాళ్ళకి ఈశ్వరుడు ఏ మతం అయితే ఏముంది, మనిషే మనం అని అనమాట. అంటే ఈ విధంగా స్నా అంటే చెప్తున్నాడు. ఇక్కడ ఇంకోటి వినండి, ఇది ఈసారి మనం ఆ ప్రయత్నం చేయండి, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి, మీరే చేసుకోవాలి. ఎవరైనా అవకాశం ఉంటే అందరం వెళ్దాం. అమ్మా మా మల్లేశ్వరమ్మ చేయాలి ఇది. ఏమంటే ఏం చెప్తున్నా అంటే మణికర్ణిక తీర్థం వద్ద స్నానము చేసి మౌనంగా స్నానం చేయాలట. మౌనంగా స్నానం చేసి మనము అలాగే నేరుగా విశ్వనాథుని దర్శించాలట. ఎవరు మణికర్ణిక తీర్థములో స్నానం చేసి మౌనంగా మళ్ళా విశ్వనాథుని దర్శనం చేస్తే విశ్వనాథుని సాక్షాత్కారమై వాళ్ళకి తప్పకుండా మోక్షం త్వరగా వచ్చేస్తుంది.
ఆ రోజేనా?
అది చెప్పలేం ఈశ్వరుడయ్య. అంటే చూడండి, మనకి చాలా ఈజీ పనే కదా, మనం పోయినప్పుడు మాట్లాడుకుంటా పోతాం.
అదే.
అమ్మ అక్కడికి మా పని మీరెవరో నేనెవరో నాకు తెలియదు. కాబట్టి మన తడి బట్టలతోనే, ఒక జత బట్టలతోనే మణికర్ణికలో స్నానం చేసి ఒకరోజు మనం వెళ్దాం అనుకున్నాం కదా, ఆ రోజు ఆ పని చేద్దాం, వచ్చేటప్పుడు ఈ పని చేద్దాం. మనము మణికర్ణికలో స్నానం చేసి మౌనంగా అదే సంకల్పంతో మీరు విశ్వనాథు అంటే ఇక్కడ మణికర్ణిక తీర్థం వద్ద ఒక వస్తువు దానం చేసిన వారికి సమస్త వస్తు దాన ఫలితం వస్తుందంట. ఇప్పుడు మీరు ఏదైనా ఒక పండు దానం చేశారనుకోండి, ఇక మీరు ప్రపంచంలో ఉన్న ఆ పండ్లని దానం చేసిన ఫలితం మీ కిందకు వస్తుంది. మణికర్ణిక తీర్థం వద్ద ఎవరు తమ పితృల కొరకు తర్పణాలు చేస్తారో వారికి సమస్త పితృదోషముల నుండి విముక్తి పొందుతుంది. అలాగే మణికర్ణిక తీర్థమందు మౌన స్నానము చేసి జితేంద్రుడై మౌనముగా విశ్వేశ్వరుని దర్శించినట్లయితే విశ్వేశ్వరుని దర్శన ఫలితాన్ని పొందుతారు భగవాన్.
సకల దేవతలు వాళ్ళ వెనక తిరుగుతారట. కాశీఖండం ఇరవై ఇది చెప్తున్నాడు. కాశీఖండం ఇరవై ఆరవ అధ్యాయంలో నూట ఇరవై నాలుగో శ్లోకంలో ఉత్తమ గుణం కలిగి ఉత్తమ ఉపచారాలతో విధిపూర్వకంగా ఒక్కసారి విశ్వనాథుని అర్చించిన ఎడల ఆ ఆయనకి కలిగే పుణ్యము యావత్ జీవితాంతం శివ పూజ చేసిన వాడి కంటే కూడా ఎక్కువ అంట. అంటే మనము ఒక్కరోజు విశ్వనాథుణ్ణి మీరు ఏదో మనకి నాలుగు వందల యాభై రూపాయలు మీరు కట్టారనుకోండి, మీకు రుద్రాభిషేకానికి టికెట్ ఇస్తారు. మీరు రుద్రాభిషేకానికి టికెట్ మీకు ఆ బయట మధ్యలో మండపంలో ఉంటుంది కదా, తొమ్మిది శివలింగాలు ఉంటాయి. ఆ తొమ్మిది శివలింగాల మధ్యలో ఒక శివలింగం ఉంటుంది, అక్కడ చేయించుకోండి. ఒక వంద రూపాయలు ఎక్కువ ఇచ్చారనుకో పూజారి చేస్తారా, ఇవ్వగలిగితే ఒక రూపాయి వాళ్ళ చేతిలో పెట్టడం, లేదంటే వాళ్ళని ప్రేమగా బతిలాడుకోవడం. ఈ రెండు పనులు చేయండి, ఎందుకంటే తప్పదు, మనకు కావాలి అక్కడ. అంటే మీరు ఆ మధ్యలో ఇది కూడా అవిముక్త లింగంగా చెప్తారు వాళ్ళు. ఆ అవిముక్త లింగము దగ్గర మీరు అభిషేకం చేసుకొని ఆ తీర్థాన్ని మీరు తీసుకొని వెళ్ళి ఆ లోపల విశ్వనాథుడికి పోయింది. లేదు మీరు ఒక టికెట్ కొనుక్కోండి, అక్కడ ఒక రోజంతా కూర్చోండి, అక్కడ ఎవరో ఒక పూజారి మీకు కనబడతాడు. ఏ సమయంలో గర్భగుడిలో జనాలు తక్కువ ఉన్నారో అర్థమవుతుందా, ఆ సమయంలో మీ దగ్గర ఉన్న పండు ఫలము పళ్ళు ఎత్తుకుపోయి అయ్యా ఇంకొక ఐదు వందలు ఇస్తామయ్యా పుచ్చుకోను, మమ్మల్ని ఒక్క రెండు నిమిషాలు అక్కడ చేసుకునే ఫలితాన్ని ఇస్తే. అంటే ఇక్కడ చూడండి ఏం చెప్పాడు, కాశీఖండం ఇరవై ఆరవ అధ్యాయంలో నూట ఇరవై నాలుగో శ్లోకంలో ఎవరు చెప్పారు, నేను చెప్పలేదు, సాక్షాత్ ఈశ్వరుడు విష్ణువుకి చెప్తున్నాడు. ఇది ఏమి చెప్తున్నాడు, ఉత్తమ గుణం కలిగి, మనలో ఉత్తమ గుణం కలిగి ఉత్తమ ఉపచారాలతో విధిపూర్వకంగా ఒక్కసారి విశ్వనాథుడికి కానీ మనం అర్చిస్తానట, ఎవడు యావజ్జీవం విశ్వనాథుడి పూజలో ఉంటాడో, అంటే శివ పూజ చేస్తాడో ఆ ఫలితం మన ఖాతాలో వేసేస్తాడు. అందుకే కదా మీ అందరికీ ఇది ఈ కార్తీక మాసం, కార్తీక మాసంలో చూడండి రోజు మీరు వెలిగిస్తారో లేదో అని చెప్పి ఒక్క రోజు మీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఎందుకు వెలిగిస్తున్నారు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు వెలిగించకపోయినా పర్వాలేదు, ఈ ఒక్క రోజు వెలిగించారనుకోండి ఇది వస్తుంది. ఇది అనమాట. మరి కోటి సోమవారం ఒకటి ఉంది. ఏమి కోటి సోమవారం అంటే ఈశ్వరుడికి సోమవారం ఇష్టమైంది, ఆ సోమవారం పూజా ఫలము మనం చేయకపోయి ఈ ఒక్క సోమవారం చేసామనుకోండి, కోటి సోమవారాలు మీరు ఆ వ్రత నియమాన్ని పట్టిన ఫలితం మీ ఖాతాలో వేస్తాడు ఈశ్వరుడు. ఇది మన